ఈరోజు ఇంట్లోనే రుచిగా తవా పులావ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడైనాక కొంచెం సాజీరా, ఒక రెండు ఇలైచీలు, రెండు లవంగాలు, కొద్దిగా biryani ఆకు, కొంచెం దాల్చిన చెక్క ముక్కేసుకొని కొద్దిగా ఫ్రై ఫ్రై కానియాలి. ఇది ఇది ఫ్రై అయినాక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా పసుపు ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళు మంచిగా మసలనియాలి. నీళ్ళు మంచిగా మసిలిన తర్వాత మనం ముందే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని అన్నం మంచిగా వండుకోవాలి. ఈ అన్నం జర పొడి పొడిగా వండుకోవాలి. ఉడికిన అన్నాన్ని పక్కకు తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకొని కొంచెం నూనె వేసుకొని రెండు మంచిగా వేడిగా నీళ్ళు వేడి అయినాక కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకొని ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఇవి రెండింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఇవి మంచిగా కలిపి దీంట్లోనే కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, కొన్ని పచ్చి బఠానీలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపి బాగా మగ్గనియాలి. ఇప్పుడు తగినంత కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, ఒక చెంచాడు పావు బాజీ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే సగం ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఇవన్నిటిని మంచిగా ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గనియాలి. ఇట్లా మంచిగా కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినాక ఇందాక మనం ఆరబెట్టి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని మంట హైలో పెట్టుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటే మన తవా పులావ్ రెడీ. ఎప్పుడన్నా ఉదయము మనం వండుకున్న అన్నము సాయంత్రానికి మిగిలిపోతే ఈ రకంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.